శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున వెళ్తారు వెళ్ళేటి వాళ్ళు చెప్పాలి మనం వీడ్కోలు, వచ్చేటి వాళ్లకు మనం చెప్పాలి స్వాగతాలు. అవునండి, ఈ భూప్రపంచం నుంచి వెళ్ళిపోయే వాళ్లకు వీడుకోళ్ళు పలుకుతాం. అలాగే ఈ భూప్రపంచంలోకి అడుగుపెట్టే వాళ్ళకి స్వాగతాలు పలుకుతాం. ఇది జీవితం నాకు తెలిసినంత వరకు. రొటీన్ లైఫ్ ఎలా బతికినా, ఎలా ఉన్నా, ఎలా జీవితం కొనసాగినా ఆయుష్ ఉన్నంత వరకు మన జీవితంలో కానీ, మన జీవన శైలిలో కానీ, మన లైఫ్ స్టైల్లో కానీ రకరకాల రకరకాల మార్పులు వస్తాయి, దృఢ సంకల్పాలు ఉంటాయి. కొంతమందికి అనుభవాలు నేర్పుతాయి. అనుభవాల్లో అవగతం అంటారు దాన్ని. అనుభవాలు పాఠాలు నేర్పి గుణపాఠంగా మారి తమ జీవన శైలిని మార్చుకున్న వాళ్ళని చాలామందిని చూశాను. చాలా ఫేస్ చేసి ఎక్స్పెన్సెస్, ఎక్స్పీరియన్సెస్. మరి నిజంగానే చెప్పాలి అని అంటే మనం అన్నమయ్య చిత్రం తీసుకుంటే, అన్నమయ్య గురించి ఆలోచిస్తే ఇద్దరు మరదళ్ళ మధ్య సరస సల్లాపాలతో జీవితం అంటే ఇదే, జీవితం అంటే సరసాలే, జీవితం అంటే ఇద్దరు మరదళ్ళ సరసాలే, ఇదే జీవితం, ఇదే శృంగారమే జీవితం అని అనుకున్నటువంటి అన్నమయ్యకు ఇంతకన్నా గొప్ప ప్రపంచం చూపిస్తాను రా అని చెప్పి పురోహితుడి రూపంలో వెంకటేశ్వర స్వామి వస్తారు. సుమన్ తీసుకెళ్ళి దేదీప్యమానమైనటువంటి వెంకటేశ్వరుని రూపాన్ని చూపిస్తే అనూహ్యమైన మార్పు వస్తుంది అన్నమాచార్యుల్లో. అనూహ్యమైన మార్పు వచ్చి గొప్ప పండితుడు అవుతాడు. అన్నమాచార్య పదకీర్తనలు మనకి తెలియందే ఉంది. మరదళ్ళని అందరినీ మర్చిపోతాడు. అట్లాగే మనం అనుకుంటాం, ఏంటి ఇంత చూడంగానే చేంజ్ వచ్చిందా అని. చేంజ్ వస్తుంది కొంతమందికి. చిన్న ఇన్సిడెంట్స్తో చేంజ్ వచ్చిన వాళ్ళని నేను చాలామందిని చూశానండి. అలాగే మనకి సుప్రసిద్ధ రచయిత ఒకరున్నారు, గొప్ప రచయిత, క్రేజీ రచయిత. అబ్బో అసలు పూర్వకాలంలో ముఖ్యంగా లేడీ ఫ్యాన్ విపరీతంగా ఉండేది ఆ రచయిత. ఆయన నవలు వస్తే చాలు అద్భుతంగా ఆయన నవల్స్ సినిమాలు కూడా వచ్చాయి. అసలు ఒక క్రేజీ, ఒక ఆరాధనీయం ఫ్యాన్. ఆ రచయితల్లో నేను అంతటి అభిమాన రచయితను, ముఖ్యంగా యూత్, కుర్రకారు, లేడీస్ అంత ఆకట్టుకున్న గొప్ప రచయిత ఉన్నాడు. ఆయన నవల్స్ కూడా కొంచెం యూత్ పరంగా ఆకట్టుకునే విధంగా యూత్ని ఉండేవి, అందుకనే అట్రాక్షన్. అలాంటి ఆయన ఉన్నటువంటి ఆధ్యాత్మికంగా మారిపోయి ఆధ్యాత్మికవేత్తగా గొప్ప గొప్ప పుస్తకాలు రాశాడు, పుస్తకాలు రాస్తున్నాడు ప్రజెంట్ ఆయన. నేను అడిగాను ఒక పత్రికా గోష్ఠి జరుగుతుంటే, సార్ మీరు ఇలా ఉన్నారు రాసే క్రేజీతో, అలాంటి ఆయన ఎందుకు ఈ ఆధ్యాత్మికంగా మారి ఇందులో ప్రవచనాలు, ప్రసంగాలు, మీ సూక్తులు ఇక్కడ కూడా సక్సెస్ అయ్యారు ఆధ్యాత్మిక రంగంలో కూడా, ఏంటి సార్ ఎందుకు మార్పు వచ్చిందంటే, ఆయన చెప్పిన ఆన్సరు తంజావూరు తమిళనాడులో ఎక్కడో ఏ ప్రాంతంలో ఉన్న దేవాలయానికి వెళ్ళిన తర్వాత దేవతామూర్తిని చూసిన తర్వాత విగ్రహం మార్పు వచ్చిందండి నాలో. ఇట్లాంటివైనా మనం ఎంతవరకు రాసేది కాదు, ప్రపంచానికి ఇంకేదైనా అందించాలనే ఆలోచనతో అప్పటి నుంచి ఆధ్యాత్మికత పెంచుకున్నానని చెప్పాడు. మరి ఆయనకి అలాంటి మార్పు రావడానికి మరి నిజంగా గొప్ప సానుకూలమైన పరిస్థితి చెప్పలేము, యాటిట్యూడ్స్. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. గొప్ప రచయిత, సినిమా రచయిత ఆయన. విపరీతమైన సిగరెట్లు, విపరీతమైన సిగరెట్స్, సిగరెట్ సిగరెట్ సిగరెట్లు ఎందుకు ఆ క్షేత్రాలకు వెళ్ళినా, అక్కడ చేసిన థాట్స్ చేసిన, షూటింగ్లు చేసిన వాళ్ళు చెప్తూనే ఉంటారు, తప్పండి క్షేత్రాల్లో తాగకూడదు, మీరు ఎంత డైరెక్టర్ అయినా ప్రోగ్రామ్ డైరెక్టర్ అని పక్కకి వెళ్ళి తాగండి అని కూడా తిట్టిన వాడు ఉన్నారు. అలాంటి ఆయన సడన్గా సిగరెట్లు మానేసేసాడు. నేను అడిగా, ఏంటి సార్ ఏంటి ఇంత అనూహ్యమైన మార్పు అంటే, ఆయన చెప్పిన సమాధానం వండర్ అండి. షిరిడి వెళ్ళాను షూటింగ్ కని, షూటింగ్ పర్పస్ కని, షూటింగ్లో షాట్లు లొకేషన్స్ అలా చేస్తున్నాను. షిరిడి గర్భగుడిని పైన ఉన్నటువంటి గాలిగోపురం షూటింగ్ చేయడానికి ఒక మేడ మీదకి ఎక్కాము. ఆ మేడ మీదకి ఎక్కిన తర్వాత నేను షూటింగ్ స్పాట్లో నేనున్నాను, నా ముందు కెమెరామెన్ ఉన్నాడు. నేను సిగరెట్ తాగుతున్నాను, వాడు ఆశ్చర్యపోతున్నాడు, గాలిగోపురం షూటింగ్ చేస్తుంటే ఏంటి సార్ ఈ సిగరెట్ అని అన్నాను. అంటే నువ్వు షూటింగ్ కానీ అని చెప్పి, అదదే ఇది ఇదే అని ఓ జోకేసాను. నిజం సార్ Naarumanchi గారు, మీరు నమ్మరు, ఆ షూటింగ్ జరుగుతూ ఉంటే నాకు తెలియకుండానే షాట్లో ఉన్నాను, ఆ సిగరెట్ అంచుకొచ్చేసేసి నా చెయ్యిని కాల్చేసిందండి. కాలు శరీరం ఇది మన చర్మాన్ని రెండు వేళ్ల మధ్య ఉన్నది. వెంటనే నేను కంగారు పడిపోయి కొంచెం స్లిప్ అయ్యి వెనక్కి పడిపోయాను. ఆ పడిపోతే పడితే మెట్లు లేవు, పిట్టగోడ లేదు, పడిపోతే కిందకి వెళ్ళిపోతే చచ్చిపోవటమే. అంత ఎత్తు నుంచి షూట్ చేస్తున్నాం, గాలిగోపురంది. కానీ ఎవరో నన్ను పట్టుకొని ఆపినట్టుగా, ఎవరో ముందుకు తోసినట్టుగా అనిపించి బ్యాలెన్స్ చేసుకొని నా అంతటి నేను ముందుకు వచ్చి పడ్డానండి. ఆ పట్టం పట్టంతో నా చేతిలో ఉన్న సిగరెట్ కింద పడిపోయిందండి. ఇది ఇన్సిడెంటల్, రియల్గా జరిగింది సార్. ఆ పడిపోయింది అంతే. భగవంతుడు తన కోపాన్ని చూపించాడు, కానీ తన బిడ్డను మళ్ళీ కాపాడుకున్నాడు. ఇలాంటి వాడు ఉండాలి మనకి ఆధ్యాత్మికమైన ప్రోగ్రామ్స్ షూటింగ్ చేయడానికి అన్న ఆలోచనతో నన్ను బతికిచ్చాడు. అంతే, ఆ రోజు నుంచి మానేశాను. అట్లా సమ్ చేంజెస్ is the come. ఆ మార్పులు వస్తాయి, అనూహ్యమైన మార్పులు. ఆ మార్పులు వచ్చినప్పుడు మనం చెప్పలేము. నేను కూడా అదే అనుకుంటాను, భగవంతుడిని. నాలో కూడా కొన్ని తప్పులు ఉంటాయి, నాలో కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి. భగవంతుడా, నాలో కూడా ఒక మార్పు రావడానికి అనూహ్యమైన మార్పు. ఇప్పుడు కొంతమంది మీరు నమ్ముతారో లేదో, భార్య పోతే మార్పు వస్తుంది, భర్త పోతే మార్పు వస్తుంది, తల్లిదండ్రులు పోతే మార్పు వస్తుంది, చెట్టంత కొడుకు చనిపోతే మార్పు వస్తుంది, కూతురు కాపురం విచ్ఛిన్నమై విడాకులు వస్తే మార్పు వస్తుంది. ఇలా చేంజెస్ భగవంతుడు ప్రేరణ కల్పిస్తాడు. ఆ చేంజెస్ రావడానికి మన యాటిట్యూడ్ మంచిగా మారిపోతుంటారు కొంతమంది. అలా చూసే ముచ్చటేస్తుంది. కొంతమంది క్రూషియల్గా భార్య చనిపోతే దేవుడు లేడు, నా భార్యని చంపేసేసాడు అని చెప్పి, ఇంకే దేవుడు ఏంటి నా ఇష్టం అన్న అలాంటి మూర్ఖులు కూడా ఉన్నారు. ఇక్కడ రెండు విధాలుగా ఉన్నారు, రెండు వైపులా కత్తికి పదునున్నది అన్నట్టు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఒకటేనండి, ఉన్నంత వరకు మన వైఖరిలో మన విధానంలో మార్పు తెచ్చుకోవటం అంటే ఏం లేదండి, చక్కటి మార్గాన్ని ఎంచుకోవటమే. నిజమే, భగవంతుడు ఒక చిన్న విషయం చెప్పేసేసి ముగిస్తాను. దేవుడు అందరినీ సమానంగా పుట్టించాడు. అన్ని అమ్మ గర్భం నుంచి బయటపడేసేటప్పటికి లేత లేత కిడ్నీలు, లేత హృదయం, అలాగే లేత లేత మెత్తని సుతారమైన శరీరం, పక్కటెముకలు అలా ముట్టుకుంటే చాలు ఎంత బుగ్గలు కందిపోయే బుగ్గలు, ఆ అమాయకపు చూపు. పసిపిల్లల్ని చూస్తే నెలల బాలుడిని, రోజుల బాలుడిని మనకే తెలుస్తుంది. ఎలాంటి శత్రువైనా, ఎలాంటి కఠినాత్ముడైనా సరే ఆ నవ్వుకి, ఆ చూపులకి మనం ఫ్లాట్ అయిపోవాల్సిందే. అలాగే భగవంతుడు మనని బ్రహ్మాండమైనటువంటి ఎక్స్పీరియన్సెస్గా బోల్డ్ పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పెట్టి మనకి పదిలంగా ఆయన అసలు మెకానికల్ లైఫ్ ఎలా ఉంటుందో అలాగే టకటక టకటక హృదయం కొట్టుకోవడం, రక్త ప్రసరణ మొత్తం, అసలు కాలేయం మొత్తం, హార్ట్ మొత్తం, శరీరం మొత్తం యాంత్రికంగా పనిచేయటం స్టార్ట్ చేయించాడు. ఊపిరి పోసిన తర్వాత నుంచి మెల్లమెల్లగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నగా హార్ట్ కొట్టుకోవటం, రక్త ప్రసరణ, అలాగే అది ఆ పరిణామ క్రమం మారినప్పుడు గొప్పగా బ్రహ్మాండంగా చేసి ఇచ్చాడు. చేస్తే అనకూడదు కానీ ఈ దౌర్భాగ్యుడు, ఈ మనిషి అనేటువంటి దౌర్భాగ్యుడు, అందులో నేను కూడా ఉంటా, ఈ మనిషి అనే దౌర్భాగ్యుడు ఆ ఇచ్చాడు వాడు దేవుడు వరంగా ఏంటి దాన్ని అని మనంతట మనం మృత్యువుని కొని తెచ్చుకుంటున్నాం. మందు తాగి మందుకు బానిసలమైపోయి, నాన్ వెజ్ ఎక్కువ తినిపోయి, తర్వాత పెతిడి లాంటి లేకపోతే డ్రగ్స్కి అలవాటు పడిపోయి, ఈ రకరకాల వ్యసనాలు ఒకటి కాదు.
ఆయుష్ తగ్గేందుకు ఎలాంటి వ్యసనాలు ఉన్నాయో అలాంటివన్నింటినీ క్యాచ్ చేస్తున్నాడు మనిషి, పట్టుకుంటున్నాడు ఈజియెస్ట్గా. ఎక్కడికి వెళ్తే అక్కడ నిజంగా చక్కటి అవయాలతో, చక్కటి దీంతో, రూపంతో, అందంతో అమ్మ కడుపును పుట్టి బాల్యం అంతా హుషారుగా ఉంటుంది. కొన్ని అంటారా అది దైవలీల అనుకోండి, విధివశాత్తు అనుకోండి, మరి పూర్వజన్మ పాప ఫలితం అనుకోండి, దివ్యాంగులుగా పుడతారు కొంతమంది పాపం పిల్లలు, mentally retarded persons, forced delivery boys, లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా, అది మనం చెప్పలేము. అది పూర్వజన్మ దురదృష్టము, లేకపోతే డాక్టర్ల నిర్లక్ష్యము, లేకపోతే పుట్టుక ఎంత తెలియదు కానీ అప్పుడు జాలిపడాలి. అది లేకుండా చక్కగా అన్నీ ఇచ్చి, అన్ని పక్కా అన్నీ ఇస్తే, నీకు కిడ్నీలు కిడ్నీలు ఇస్తే నువ్వు వెళ్ళిపోయి మందు తాగేసేసి కిడ్నీలు చెడగొట్టుకుంటున్నావు, విపరీతమైనటువంటి మాంసం తినేసేసి ఫ్యాట్ పెంచుకొని హార్ట్ అటాక్స్ తెచ్చుకుంటున్నావు, విపరీతమైన స్మోకింగ్ చేసి థ్రోట్ క్యాన్సర్స్ తెచ్చుకుంటున్నావు, చావును కొని తెచ్చుకుంటున్నావు నువ్వు. డ్రంక్ అండ్ డ్రైవ్, విపరీతంగా మందు తాగేసేసి బండ్లను నడిపించేసి, మోటార్ సైకిల్స్ని కానీ కార్లను గుద్ది బారేసేసి తునాతునకలు అయిపోతున్నావు. గుర్తుపట్టనంత ఇదిగా నువ్వు ముద్దగా, మాంసం ముద్దగా తయారవుతున్నావు. ఇంట్లో వాళ్ళు కూడా గుర్తుపట్టని సరే. ఏంటంటే ఆ విర్రవీగుడు మనకి. దేవుడు నువ్వు హాయిగా బతకరా 100 ఏళ్ళని పంపిస్తే పిచ్చనా కొడక బతకకుండా మనం, నన్ను నేను తిట్టుకుంటున్నాను సార్ మిమ్మల్ని కాదు. ఏంటి ఈ అర్ధాయుషతో వెళ్ళిపోతే ఫ్యామిలీ మెంబర్స్, సరే నువ్వు చెడిపోయావు, నువ్వు పోయావు, తర్వాత నీ భార్య, నీ పిల్లలు, అరే ఇప్పుడు యూత్ కూడా అలాగే తయారయ్యారు. సూసైడ్ టెండెన్సీ పెరిగిపోయింది. చావంటే భయం లేదు, మృత్యు అంటే భయం లేదు, ఫ్యూచర్ ఉంటుంది, తల్లిదండ్రులు మన మీద ఉన్నారు, నేను ఒక తండ్రిని అవ్వాలి, బిడ్డను కనాలి, అన్యోన్య దాంపత్య జీవితం అనుభవించాలి, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని లేదా ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని లేకుండా మగ ఆడ తేడా లేకుండా విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారు ఈ రోజున. మందు విపరీతం మందు కొట్టేయడం, కొంతమంది సినిమా ఆర్టిస్టులని ఈ మధ్యకాలంలో మీరు ఫేస్బుక్లో రీల్స్లో రోల్స్లో చూసింటారు. మందు కొట్టడం, వాడితో గొడవ పెట్టుకోవటం, అక్కడ ఉన్న బల్లలు టేబుల్స్ మొత్తం అంతా కూడా పడేసేసేయటం, ఎవరితో చెప్పుకుంటాం అంటే చెప్పుకొని, ఏంటండి అసలు ఇది? ఆడజాతి సిగ్గుతో తల వంచుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు చాలామంది. నాకు ఆశ్చర్యం వేసింది. ఈ మధ్యకాలంలో వర్షం పడితే మందుకెళ్తున్నారు, ఎండ ఎక్కువైపోయి తాళలేక సాయంత్రం అవగానే మందుకెళ్తున్నారు బార్లకి, ఇది జనతా బార్లకి. రోడ్డు మీద నుంచి ఫ్యాషన్గా తాగేస్తున్నారు. ఇదివరకు మందు తాగాలన్నా సిగరెట్ తాగాలన్నా కొంత భయపడేవాళ్ళు, ఇప్పుడు అదేమీ లేదు. ఎదురుగా ఎదురు బదురు ఎదురు ఎక్కడైనా సరే నిలబట్టేసి మందు కొట్టేయటం. వాడు క్లాసు లేదు, మాసు లేదు, ఎవడూ లేదు, కార్లలో కూడా.
ఎందుకండి ఇది? ఈ దానికి తగ్గట్టుగా ఈ రెస్టారెంట్లు పెట్టిన వాళ్ళు కూడా వెధవలు అనకూడదు, కానీ 2 పెగ్గులు తీసుకుంటే ఒక పెగ్గు ఆఫర్ అంటాడు. 2+1 ఆఫర్, 2 అంటే ఓకే ఇచ్చే 2+1 అదే కానీ మళ్ళీ సార్ ఇంకో 2+1 వాడే ఎంకరేజ్ చేస్తున్నాడు. వాడు మళ్ళీ ఏది కావాలంటే అది రజనీగంధ కావాలి, రజనీగంధ, సిగరెట్ కావాలి, ఏది కావాలో అందిస్తున్నాడు. ఇక ఫుడ్ ఐటమ్స్ ఎంత లేదన్నా సరేనండి, మినిమం 4,000 రూపాయలు 5,000 రూపాయలు అవుతుంది. ఒక మనిషి ఇంకో కంపెనీ ఇంకో ఫ్రెండ్ని కలిసి కూర్చోబెట్టి బార్కి వెళ్ళి కూర్చుంటే, కొంచెం మిడిల్ క్లాస్ బార్కి వెళ్తేనే అక్కడ పేటిఎంలో మహేష్ బాబు గొంతు వినబడుతుంది, thank you boss, 5,000 received, 4,000 received, 6,000 received, 10,000 received అని వస్తుంది ఆ కౌంటర్స్లో. అమ్మో, నేను వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను సార్, నేను ఫ్రెండ్లీ నేచర్తో వెళ్ళాను, నేను కూల్ డ్రింకే తీసుకున్నాను, మా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి రమ్మంటే వెళ్ళాను. సహజంగా వెళ్తాం, తప్పేం లేదండి. ఈ రోజుల్లో ధైర్యంగా చెప్పుకోవచ్చు, ఎవరు చెప్పట్లేదండి మందు తాగానని, ముక్క తిన్నానని, రకరకాల ధైర్యంగా చెప్తున్నాను. ఎస్, అసలు ఈ ఫిలిం స్టార్స్, హీరోయిన్స్, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళతో తిరిగాం, వీళ్ళతో తిరిగాం, అక్కడ సినిమాలో మనగలగాలంటే ఎవరి దగ్గరైనా బైండ్ ఓవర్ అవ్వాలని క్లియర్గా చెప్తున్నారు స్పష్టంగా. అలాంటప్పుడు చిన్న విషయం ఏముంది, ఇష్యూ చెప్తున్నా, కిట కిట కిటలాడిపోతుంది. హౌస్ఫుల్ కలెక్షన్స్ సాటర్డే సండే వస్తే పాపం వాళ్ళకి ఎక్కువ జీతాలు లేకపోయినా బ్యారర్స్ కానీ సర్వంకి సంబంధించి వీళ్ళు తిట్లకు పడాలి. వాళ్ళు అడిగేదానికి వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదువుకొని వచ్చారు సార్ ఉద్యోగాలకి. నేను అడిగే కొంతమందిని ఇంటర్వ్యూ చేసా, ఏంటి సార్ అంటే ముగ్గురు ఆడపిల్లలు సార్, ముగ్గురు కూడా ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఒక అమ్మాయి యూఎస్లో ఉంటుంది, అన్ని పోషించుకోవాలి కదా సార్ మా ఆవిడే నేను అని. పొద్దున ఎప్పుడో వస్తారు పాపం, మళ్ళీ రాత్రి ఎప్పుడో 11:30 12ంటికి బతీలాడి బతీలాడి పంపించాలి వాడిని బయట దాకా వెళ్ళి దింపి అప్పుడు అమ్మాయి అనిపించు. ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఆ రోజున బారు నడిచిపోయి గ్లాసులు పగలకుండా వాళ్ళు కాలర్స్ పట్టు కొట్టకుండా ఉంటే హాయ్, అది దానికోసం కూడా వాళ్ళు కష్టపడుతున్నారు. అంటే నేను చెప్పొచ్చేది వాళ్ళ గురించి, కర్టసీ గురించి కాదు. మనం మృత్యువుకు దగ్గర అవుతుంది. 40 ఏళ్ళు వచ్చేటికి మృత్యువు, 50 ఏళ్ళు వచ్చేటికి మృత్యువుకు దగ్గర అయ్యే మార్గాలు పడుతున్నాడు మనిషి. సైన్స్లో సొసైటీకి ప్రయోజనం కలిగించే విధంగా ఇదివరకు సైన్స్ ఉండేది. ఆ తర్వాత ఇప్పుడు పరిశోధనలు లేవు. అప్పటి ఆ కాలంలో ట్యాబ్లెట్లు కనిపెట్టనే ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్లు ఆ రోజుల్లో కాఫ్ సిరప్లు, ఆ రోజుల్లో మందు, మంచి మెడిసిన్స్, మంచి లేకపోతే వెలుగు కాంతులు, ట్యూబ్లైట్లు. ఇప్పుడు ఎవరున్నారండి? కొత్త విజ్ఞాన శాస్త్రవేత్తలు పుట్టట్లేదు, కొత్త సైంటిస్టులు రావట్లేదు, కొత్త మేధావులు ఉద్భవించట్లేదు.
ఎస్, మేధావులే పుట్టట్లేదు. ఎందుకంటే పుట్టే వాళ్ళంతా కూడా అధోగతి పాలయ్యేటువంటి చెడు అలవాట్లకు బానిసలైపోతుంటే ఇంకా మేధావులు ఎక్కడొస్తారండి? తల్లిదండ్రులు కూడా నా బిడ్డ బిఏ రామన్ అవ్వాలి, నా బిడ్డ అబ్దుల్ కలాం అవ్వాలి, నా బిడ్డ గొప్ప సైంటిస్ట్ అవ్వాలి, లేకపోతే నోరి దత్తాత్రేయ లాంటి క్యాన్సర్ స్పెషలిస్ట్ అవ్వాలి, ఇలాంటి ఆశయాలు ఆశలు లేవు. పుట్టి పెరిగి పెరగగానే వీడు యుఎస్ వెళ్ళిపోయి సంపాదిస్తే చాలు, వాడి దృష్టిలో వాడి మనసులో అది నాటుతున్నారు పేరెంట్స్. కాదంటారా? సోల్జర్స్కి ఎవరినైనా చేర్పిస్తున్నారా? నేవీలో చేర్పిస్తున్నారా? ఆర్మీలో చేర్పిస్తున్నారా? ఎయిర్ ఫోర్స్లో చేర్పిస్తున్నారా పిల్లల్ని? అమ్మో చచ్చిపోతాడు, జీవితం సంకనాగిపోతుంది. పిల్లలకి అధైర్యం నేర్పుతున్నాం. అందుకనే ఈ రోజున భారతదేశంలో కేంద్ర ప్రభుత్వాలు కానీ పెద్ద పెద్ద సంస్థలు కానీ బాధపడుతుంది, సోల్జర్స్ దొరకట్లే. సోల్జర్స్ సైనికులు రిక్రూట్మెంట్ పెడుతున్నారు, రావట్లేదండి అని బాధపడుతున్నారు. అఫీషియల్గా చెప్పట్లేదు కానీ అనధికారికంగా. ఎందుకు సార్ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ చల్లో ఎందుకురా నువ్వు, ఆ చల్లో నుంచో అలా గన్ను పట్టుకొని దేశాన్ని రక్షణ, నువ్వు పెద్ద పోటుగాడివే, నీకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు అక్కడ, హాయిగా రారా నాయన, డబ్బులు సంపాదించుకో, హ్యాపీగా 4 ఇళ్ళు కట్టుకో, ఫారిన్ కంట్రీలో వెళ్ళిపో, బోల్డ్ ఎస్టేట్స్, కార్లు గీర్లు, మనకెందుకు వచ్చిందిరా, దేశం వాడు చూసుకుంటాడు కదా అని చెప్పి తల్లిదండ్రులు ప్రోత్సహిస్తుంటే పిల్లలు అలా మారిపోయి మేధావులు అవ్వట్లేదు, సోల్జర్స్ అవ్వట్లేదు. నిజంగా ఒక్క రైతు విషయంలోనే ఇది అవ్వట్లేదు గొప్పగా. రైతు నేనెందుకు పండించాలి, నేను కూడా మీతో పాటు సౌఖ్యంగా విలాసవంతంగా పట్టణాల్లో తిరుగుతాను, బార్లలో తిరుగుతాను అని వస్తే తిండి గింజలు పుట్టక మాడి మసైపోతాం. ఏమండి, ఆకలి దప్పికలతో మాడి మసైపోతాం, క్షుద్బాధతో. పాపం రైతన్న రాకుండా వాడు పాపం పొలాల్లో ఉండి హలాలు పట్టుకొని దున్ని కష్టపడి ఇంకా ఉన్నారు వాళ్ళు ఉండబట్టి. సో అందుకని వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు 100 ఏళ్ళు బతుకుతారు, వాళ్ళకి చత్వారం రాదు. 100వ ఏడు కూడా మీరు పల్లెటూరు వెళ్ళండి, ముసలాడిని ఇప్పుడు పూర్వకాలం ఇప్పుడైతే లేరు ఎవరు, పల్లెటూరు నుంచి అందరూ పట్టణాలు వచ్చేసేసారు, ఎవ్వరూ లేరు. ఏదో పొలాన్ని ఇది ఇస్తారు, కౌలుకి ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నారు. ఇప్పటికి కూడా దూరం నుంచి ఒక 2-3 కిలోమీటర్ దూరంలో ఉన్న పర్సన్ చెప్పేస్తారు, వెంకటరావు వస్తున్నాడు, సుబ్బ తాత నడి రోడ్డు సూర్యుని చూసి టైం చెప్పేస్తారు, ఎంత అయింది పట్టపగల, మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఎంత అయింది టైం. అలాంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా తాతయ్యలు ఎత్తుక్కుంటే పల్లెటూళ్ళలో పోయినాయండి అన్నీ. అందుకని మృత్యువుకు దగ్గరైపోయటానికి అపమార్గాల్ని యూత్, ముఖ్యంగా స్త్రీమూర్తులు, లేడీస్, అలాగే యూత్, జెంట్స్, కుర్రకారు ఎత్తికేసుకుంటున్నారు. ఓయో సంస్కృతి, మరి కోలివింగ్ లైఫ్, విచ్చలవిడితనం, మందు, ఏది చెడు ఉందో బెల్లం చుట్టూ ఈగలు చీమలు మూగినట్టు ఎక్కడ చెడు ఉందో అక్కడ మూగేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఈ రోజున కిటకిటలాడేటువంటివి రెండే రెండు షాపులు, ఒకటి మెడికల్ షాప్, రెండు వైన్ షాప్. ఎక్కడైనా చూడండి, సాయంత్రం అయ్యేటట్టుకి కిటకిటకిటలాడిపోతుంటాయి, చేతులు వెళ్తుంటాయి, ఆ క్వార్టర్ ఆఫ్ అని వీడు ఇటువైపు సార్ పలానా మందు డ్రగ్స్ అని మెడిసిన్. వాళ్ళిద్దరు సంపాదిస్తున్నంత ఎవరు సంపాదించట్లేదు. సో ఫ్రెండ్స్, నేను చెప్పదలుచుకుంది ఒకటి, ఏరుకోరి మృత్యువుని తెచ్చుకుందామా, లేదా ఆ దేవుడిచ్చినటువంటి 100 ఏళ్ల 100 ఏళ్ల పండంటి జీవితాన్ని సుఖమయం చేసుకుని ఆరోగ్యవంతంగా ఆరోగ్యప్రదంగా ఏ జబ్బులు రాకుండా నిజంగా భగవంతుడిని కోరుకుందాం. అమ్మో, ప్రమాదకరమైన జబ్బులు వస్తే ఐసీయూలో పెడితే ముక్కుల్లో హృదయాల్లో గుచ్చేసేసి కవాటాలు నానా రకాలుగా ఈ శరీరాన్ని ఇబ్బంది పెడుతుంటే కోట్లకు కోట్లు లక్షలు లక్షలు ఖర్చు చేసేసి సంపాదించింది, దొంగతనంగా సంపాదించింది, దౌర్జన్యంగా సంపాదించింది మొత్తం వెళ్ళిపోతుంది. దేవుడు ఊరుకోడు. ఎక్కడే నీ చేత పెనాల్టీలు, ఫైన్స్, బిల్స్ అన్నీ కట్టిస్తున్నాడు నువ్వు చేసిన దానికి. పూర్వం అయితే దేవుడున్నాడు రా పైన చూస్తాడులే నీ సంగతి వచ్చే జన్మలో అంటారు. కాదు, ఈ జన్మలో అని చూపిస్తున్నాడు దేవి. అందుకే మొన్న ఎవరో నిర్వచనం చెప్పారు, ఐసీయూలో ఉన్నాడని. ఐసీయూ అంటే దేవుడు, ఐసీయూ నేను నిన్ను చూస్తున్నానని దేవుడు అంటున్నాడు. అది సుఖపరంగా చక్కగా ఆనందంగా ఆయుష్తో రావటానికి చూస్తున్నాడు, నువ్వు చేసేది తప్పులకు అనుభవిస్తున్నావు అని చూస్తున్నాడు. రెండు విధాలుగా చూస్తున్నాడు దేవుడు. సో అందుకని చెడుకు బానిస అవ్వటం, చెడు మాటలకు ఆకట్టుకోవటం కన్నా మంచి అంటే చాలండి. మంచి అంటే చి అంటున్నారు, మంచికి దూరం అయిపోతున్నారు. ఒక మంచి మాట చెప్తే అది బుర్రకెక్కట్లేదు, ఆ ఏంట్రా వీడు పాచింతకాయ పచ్చడి అంటున్నారు. సో అందుకని ఆచార్య ఆత్రేయ గారు రాసినట్టు, వస్తారు వచ్చేటి వాళ్ళు చెప్పాలి నీవు స్వాగతాలు, వెళతారు వెళ్ళేటి వాళ్ళు చెప్పాలి నీవు వీడ్కోలు అన్నాడు కమల్ హాసన్ గారి సినిమా. అట్లాగే చేద్దాం, సైకిల్ చక్రంలాగా పరిగెడుతున్నాం. ఇన్ని చెప్పిన Naarumanchi మంచి మాటలు ఎంతమందికి ఆకట్టుకుంటుంది, ఎంతమంది హృదయాన్ని కదిలిస్తుంది, ఎంతమందిలో ఒక ప్రశ్నార్థకంగా నిలుస్తుంది, ఎంతమందిలో అవును కదా అనిపిస్తుంది, నేను చెప్పలేను సార్, క్షమించండి. అయినా సరే రోజు నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తాను. Naarumanchi నోట మంచి మాటే చెప్తాను మీకు. స్వస్తి భవదీయుడు Naarumanchi.